హాయ్ ఫ్రెండ్స్, మేము వీడియోస్ తీస్తున్నాం. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, subscribe చేయడం లేదు, share చేయడం లేదు friends. Please like, share, subscribe.
Please like, share, subscribe.
గంట కొట్టడం మర్చిపోకండి.
కొట్టడం మర్చిపోకండి. కిందున్న గంట టంగమని కొట్టండి ఫ్రెండ్స్.
అరే బంటి, బడికి టైం అవుతుంది, లేవత్తలేదారా?
పోయి స్కూల్ తప్పియాలి, ఎగ్జామ్ ఉన్నది, ఇక బా- కడుపు నొత్తుంది అని చెప్పి మా అమ్మ దాన్ని బాత్రూంలో రాసుకున్నాం.
అరే ఏమైందిరా గట్లు ఉరుకుతాను?
నైట్ తిన్నట్టు అరగలే మమ్మీ, అందుకనే మోషన్స్ అవుతాయి.
అందుకే చికెన్ కూర బాగా తినకురా అంటే చికెన్ కూర బాగా తింటివి, అందుకే మోషన్స్ అవుతాను.
మమ్మీ నాకు చికెన్ అంటే బాగా ఇష్టం కదా మమ్మీ, అందుకే నైట్ బాగా తిన్నా, బాగా మోషన్స్ అవుతాయి మమ్మీ.
అడ్డమైన చికెన్ తినకంటే తింటివి, దానికేమో రోగం వచ్చిందట, ఇప్పుడు బాత్రూమ్ అంతా ఖరాబ్ చేస్తాను.
ఎగ్జామ్ తప్పించుకున్నా అంటే మా అమ్మ లేనిపోని అన్ని తిడుతుంది.
అరే బడికి పోవారా, బడికి టైం అయితే అంత తొందర బయటికి వెళ్ళు.
ఆంటీ బంటి లేడా?
అమ్మ తోడు మా ఫ్రెండ్స్ వచ్చినట్టున్నారు, మా మమ్మీ వాళ్ళ ఉన్న ఇజ్జత్ దిత్తది.
పొద్దుగాలనంగా పోయిండు బాత్రూంలోకి, ఇంకా బయటికి వెళ్తలే, అంత గబ్బు గబ్బు చేస్తాడు వాళ్ళ అయ్య, అందుకే బయటికి వత్తలేడు.
చీ ఆంటీ, స్మెల్ వస్తుంది.
ఆంటీ ఈరోజు బంటికి ఎగ్జామ్ ఉన్నదా ఆంటీ, మీకు చెప్పలేదా?
అవునా అమ్మా, నాకు చెప్పలేదేంది వీడు, అందుకే బయటకు వత్తలేనట్టున్నాడు ఎగ్జామ్ అనే.
ఈ మహి వచ్చింది రాక నా గురించి ఎక్కించి పుట్టించి మా మమ్మీ చెప్తాను, రేపు బడికి రాని ఆ సంగతి.
మా బంటి బడికి వచ్చినప్పుడు మంచిగా చదువుతాడా అమ్మా?
అస్సలు చదవడు ఆంటీ, బాగా అల్లరి చేస్తాడు. టిఫిన్ బాక్సులు గుంజుకొని తింటాడు, ఇయ్యకపోతే మమ్మల్నే కొడతాడు.
అరే బంటి బయటికి రారా, నిన్ను స్కూల్కి పంపిస్తే నువ్వు చేసే పనులు ఇవ్వారా, బయటికి రా.
అస్సలకి నాకు మ్యాథ్స్ ఎగ్జామ్ రా అంటే వీళ్ళు వచ్చి మా అమ్మకి ఎక్కించి పుట్టించి చెప్తే అది నన్ను ఖచ్చితంగా బడి తోలుతుంది ఇలా. అబ్బా మమ్మీ కడుపు బాగా వస్తుంది మమ్మీ, అలా బయటకు వచ్చేటట్టు లేను.
నీ కథలు మొత్తం తెలుసురా, ఈరోజు ఎగ్జామ్ ఉన్నదని బడికి పోతలేవు కదా.
మా మమ్మీకి ఎట్లా తెలిసిపోయింది, ఈ డోర్ వేసుకొని ఇల్లే ఉంటుంది.
బంటి ఇవాళ maths exam Bunty, maths sir రాకపోతే కొడతాడంట.
అవునా ఆంటీ, మహి చెప్పింది నిజమే, సార్ రాకపోతే కొడతాడు.
అవునంటీ.
నీకోసం ఎంతసేపు వెయిట్ చేస్తారా వాళ్ళు, తొందర బయటికి వెళ్ళు.
ఆంటీ తొందర రమ్మనన్న ఆంటీ, ఎగ్జామ్ టైం అవుతుంది.
వాడి ఇట్లా రాడు కానీ వాని సంగతి చెప్తాను.
నిన్ను బడికి పంపంటే బాగా కథలు పడతానవారా? అన్ని వేషాలు చాలు. అన్నగాన్ని దొరకబట్టన్నా. బడికి పోమంటే అన్ని కథలు పడతానవారా?
ప్లీజ్ subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
బడికి పోమంటే.